ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పైలట్ ప్రాజెక్టును ప్రారంభించారు. రాష్ట్రంలో రహదారుల నిర్మాణాన్ని వచ్చే డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. విద్యార్థులు పాఠశాల స్థాయి నుంచే భవిష్యత్తు ఏర్పరచుకోవాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. గిరిజన గ్రామాలలో రహదారుల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి gummadisandhyarani వెల్లడించారు. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో పర్యటించారు. నడిమూరు గ్రామంలో సూర్యఘర్ యోజన పైలట్ ప్రాజెక్టును ముఖ్యమంత్రి ప్రారంభించారు. అనంతరం జరిగిన సభలో ప్రసంగిస్తూ ఈ ప్రాజెక్టు ద్వారా ప్రతి ఇంటిలో నెలకు రెండు వందల యూనిట్లు విద్యుత్ ఉత్పత్తి చేసుకునేందుకు అవకాశం ఉందన్నారు. అరవై యూనిట్లు వాడుకోవచ్చని, మిగతా నూట ఇరవై యూనిట్లను గ్రిడ్కు అనుసంధానం చేయవచ్చన్నారు. సంవత్సరానికి నాలుగు వేల రూపాయల విలువైన కరెంటు ఉచితంగా వినియోగించుకోవచ్చని, అదనంగా మరో ఐదు వేల రూపాయల వరకు ఆదాయం వస్తుందని ముఖ్యమంత్రి వెల్లడిస్తూ,
మన ఇండ్ల పైన కరెంటు ఉత్పత్తి చేసుకునే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రతి ఒక్కరికి రెండు కిలోవాట్లు కరెంటు ఉత్పత్తి చేసుకోవడానికి సబ్సిడీ ఇస్తారు. ఒక్కొక్క కిలోవాట్కి ముప్పై వేల రూపాయల చొప్పున అరవై వేలు ఇస్తారు. ఇప్పుడు ఇది కానీ చేసుకోగలిగితే అరవై యూనిట్లు వాడుకోవచ్చు, నూట నలభై యూనిట్లు మళ్ళా గ్రిడ్కి ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒక నాలుగైదు సంవత్సరాలు గ్రిడ్కి గాని కరెంట్ ఇస్తే ఐదేళ్ల తర్వాత ఆ ప్యానెల్స్ మీ సొంతం అవుతాయి. అక్కడి నుంచి మీకు ఆదాయం వస్తుంది.
రాష్ట్రంలో రహదారుల నిర్మాణాన్ని వచ్చే డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు. నంద్యాల జిల్లా బనగానపల్లె పట్టణంలో బైపాస్ రింగ్ రోడ్ నిర్మాణానికి మంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వచ్చే డిసెంబర్ నాటికి రాష్ట్రంలో రహదారులకు పూర్వ వైభవం తీసుకొస్తామని, అలాగే గుంతల రహిత రహదారులే లక్ష్యంగా ఎనిమిది వందల అరవై ఒక్క కోట్ల రూపాయలతో చేపట్టిన మరమ్మతు పనులు ఈ నెల ఆఖరికి పూర్తి చేస్తామని తెలిపారు. దాదాపు యాభై శాతం రహదారుల మరమ్మతులను ఇప్పటికే పూర్తి చేశామని మంత్రి వెల్లడించారు. విద్యార్థులు పాఠశాల స్థాయి నుంచే భవిష్యత్తు ఏర్పరచుకోవాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గంలో ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సంస్కృతిని గుర్తు చేసేలా విద్యారంగంలో విశేష సేవలందించిన వ్యక్తుల పేర్లను ప్రభుత్వ పథకాలకు పెట్టి వాటిని సమర్థవంతంగా ముందుకు తీసుకువెళ్తున్నామని చెప్పారు.
గిరిజన గ్రామాలలో రహదారుల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి gummadisandhyarani అన్నారు. సాలూరు నియోజకవర్గంలోని వంద సీసీ రోడ్ల ప్రారంభోత్సవంలో భాగంగా ఈరోజు జిల్లాలో మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద సుమారు ఏడు లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సీసీ రహదారులు, కాలువలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ కృషితో ఈ ఆరు నెలల వ్యవధిలోనే సీసీ రోడ్లు, బీటీ రోడ్లు నిర్మించి అనేక అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. విద్య, వైద్యం, తాగునీరు, సాగునీరు, రహదారుల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని పేర్కొన్నారు. రైతుల కుటుంబాల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సంక్రాంతి సందడి తెచ్చిందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈరోజు సామాజిక మాధ్యమ వేదికగా పేర్కొన్నారు. ధాన్యం సేకరించిన ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నామని తెలియజేశారు. నిన్నటి వరకు ఇరవై ఏడు లక్షల మెట్రిక్ టన్నులు సేకరించామని, రైతుల ఖాతాల్లో ఇప్పటి వరకు ఆరు వేల ఎనభై మూడు కోట్ల రూపాయలను జమ చేశామని మంత్రి తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా కమిటీకి పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరిని రాజమహేంద్రవరం అధ్యక్షురాలుగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందని ఆ జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఒక ప్రకటనలో తెలిపారు. రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి అధ్యక్షతన ఈ నెల తొమ్మిదవ తేదీన సమావేశం జరుగుతుందని తూర్పుగోదావరి జిల్లా అధికారులు తప్పక హాజరు కావాల్సిందిగా కలెక్టర్ ఆదేశించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో మొదటిసారిగా ఆరోగ్యశ్రీ ఆర్థిక ప్రోత్సాహకాలను సంబంధిత వైద్యులకు, నర్సులకు, ఇతర మెడికల్ సిబ్బందికి అందజేశారు. ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పది లక్షల రూపాయల చెక్కును ఆసుపత్రి వైద్య పర్యవేక్షకురాలు డాక్టర్ విశ్వామిత్రకు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ విభాగాన్ని ఏపీవీవీపీ నుండి వైద్య విద్యకు మార్చిన అనంతరం ఈ సంవత్సరంలో జమ అయిన పది లక్షల రూపాయలను ప్రభుత్వ నిబంధనల మేరకు పంపిణీ చేయాలని ఆదేశించారు. ఇక ముందు కూడా ఆరోగ్యశ్రీ ఇన్సెంటివ్స్ను సంబంధిత డాక్టర్లకు, సిబ్బందికి పంపిణీ చేయాలని కలెక్టర్ సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ పెరగాలనేది ముఖ్యమంత్రి లక్ష్యమని, దానికి అనుగుణంగానే నిబంధనలు సరళిస్తున్నామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. విజయవాడలోని real estate regulator authority RERA కార్యాలయంలో పెండింగ్ దరఖాస్తుల పరిష్కారంపై మంత్రి నారాయణ ఈరోజు ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు. క్రెడాయ్, నెరెడ్కో ప్రతినిధులతో పాటు బిల్డర్లు, డెవలపర్లు, ప్రజల నుంచి మంత్రి స్వయంగా వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భవనాలు, ప్లాట్లు కొనుగోలు చేసేవారు ప్రకటనలు చూసి మోసపోవద్దని, కొత్తగా రూపొందించిన నిబంధనలను వచ్చే గురువారం జారీ చేస్తామని తెలియజేస్తూ,
సెంట్రల్ యాక్ట్ ప్రకారం ఏది చేసినా సెంట్రల్ యాక్ట్ లో ఉండే ఏది కూడా తూచా తప్పకుండా లిబరలైజ్ చేస్తున్నాం. మీరు కూడా ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ బిల్డర్స్ కానీ ఎవరైనా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నిక్కచ్చిగా పాటించండి. అలా కాకుండా ఉంటే అధికారులు వాళ్ళు చేయాల్సిన యాక్షన్ వాళ్ళు చేస్తారు. అందువల్ల దయచేసి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఇల్లు కట్టుకునే వాళ్ళని ఎవరినైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పద్నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు జంతు సంక్షేమ పక్షోత్సవాలు జరగనున్నాయని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ వెల్లడించారు. పశుసంవర్ధక శాఖ, జంతు సంరక్షణ సంఘాలు తదితర శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఈ పక్షోత్సవాలు నిర్వహించాలని సూచించారు. పక్షోత్సవాల సందర్భంగా చర్చలు, నిపుణులతో ఇంటర్వ్యూలు, విద్యార్థులకు వ్యాసరచన, క్విజ్ పోటీలు నిర్వహించి విజేతలకు సర్టిఫికేట్లు, బహుమతులు అందించనున్నామని తెలిపారు. జంతు సంక్షేమ చట్టాలు, నిబంధనలపై అవగాహన కల్పించేందుకు ప్రభుత్వ పాఠశాలల్లో కైండ్నెస్ క్లబ్లు ఏర్పాటు చేస్తామని, అధికారుల సమన్వయంతో పక్షోత్సవాలను విజయవంతం చేయాలని కలెక్టర్ లక్ష్మీశ సూచించారు. మహిళా అభ్యున్నతికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపడుతున్నాయి. దేశంలోని గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణాలకు ఉపాధి కోసం వేలాది మందిగా వస్తున్న మహిళలకు సురక్షితమైన వసతి అందించడానికి సఖీ నివాస్ పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించి అమలు చేస్తున్నాయి. గుంటూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం మహిళా ప్రాంగణంలో ఈ సఖీ నివాస్ను ఏర్పాటు చేశారు. ఈ వసతి సముదాయాన్ని ఈ నెల ఇరవై ఒకటవ తేదీన రాష్ట్ర మంత్రులు, అధికారులు ప్రారంభించనున్నారు. Indian Council of Agriculture Research Central Institute of Fisheries Technology I C A R C I F T Visakhapatnam పరిశోధన కేంద్రం ఆధ్వర్యంలో ఆక్వా ఉత్పత్తులపై మత్స్యశాఖ అధికారులకు ఐదు రోజుల శిక్షణా కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి Sea Food Exports Association of India జాతీయ అధ్యక్షులు జి పవన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈశాన్య రాష్ట్రాల్లో రొయ్యల ఆక్వాకల్చర్ను ప్రవేశపెట్టడానికి విస్తారమైన అవకాశాలున్నాయని సూచించారు. పంజాబ్, హర్యానా రాష్ట్రాలు ఇప్పటికే లోతట్టు రొయ్యల ఆక్వాకల్చర్ ప్రయోజనాలను పొందుతున్నాయని ఆయన ఉదహరించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం ద్వారా గృహ వినియోగదారుడే విద్యుత్ ఉత్పత్తిదారుడిగా మారే అవకాశం ఉందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సంయుక్త కలెక్టర్ టి నిశాంతి తెలిపారు. అధిక ప్రయోజనాలు కలిగిన సూర్యఘర్ యోజనను సద్వినియోగం చేసుకునేందుకు ప్రజలు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని తమకు నచ్చిన వెండర్ల ద్వారా సోలార్ రూఫ్టాప్ సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఈపీడీసీఎల్ పరిధిలో విస్తృత ప్రసారం కల్పించి పీఎం సూర్యఘర్ యోజనపై అవగాహన, సోలార్ వినియోగ పెంపడమే లక్ష్యమన్నారు. ప్రస్తుతం మనం ఉపయోగిస్తున్న విద్యుత్ తయారీలో ముప్పై శాతం బొగ్గు ఆధారితంగా తయారవుతుందని, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించాలనే సంకల్పంలో భాగంగా ఈ పథకానికి శ్రీకారం చుట్టామన్నారు. జిల్లాలో ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేయాలని పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ పిలుపునిచ్చారు. పాలకొండ ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రిలోని బ్లడ్ సెంటర్లో రక్తదాన శిబిరం ప్రారంభోత్సవ కార్యక్రమం ఈరోజు రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని రక్తదాతలకు అభినందనలు తెలిపి సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో రక్తం కొరతను అధిగమించేందుకు నేను సైతం కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగిందన్నారు. జిల్లాలో అనీమియా, తలసేమియా, సికిల్ సెల్ వంటి సమస్యలున్నాయని, వీటితో పాటు అత్యవసర సమయాల్లో రక్తాన్ని అందించేందుకు సరిపడా నిల్వలు లేనందున దాతలు స్వచ్ఛందంగా ముందుకు రావాలని కోరారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పైలట్ ప్రాజెక్టును ప్రారంభించారు. రాష్ట్రంలో రహదారుల నిర్మాణాన్ని వచ్చే డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. విద్యార్థులు పాఠశాల స్థాయి నుంచే భవిష్యత్తు ఏర్పరచుకోవాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. గిరిజన గ్రామాలలో రహదారుల అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తోందని మంత్రి gummadisandhyarani వెల్లడించారు. ఇంతటితో ప్రాంతీయ వార్తలు సమాప్తం. తిరిగి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.